Hi friends, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ welcome to the channel Telugu Nightmares. ఇక్కడ పీడకలలు ప్రాణం పోసుకుంటాయి. ఈరోజు మీరు అనుభూతి చెందబోయే కథని విజయ్, అనూష అనే భార్యాభర్తలు రెండు వేల పదిహేడు సెప్టెంబర్ నుండి డిసెంబర్ మధ్యలో ఎదుర్కొన్న భయంకరమైన అనుభవాల సమ్మేళనం అని చెప్పచ్చు. కొన్ని కొన్నిసార్లు మనం చేసే తెలియని చిన్న చిన్న తప్పిదాలు మన జీవితాన్ని మార్చేస్తుంటాయి. అలాగే గోవా ట్రిప్లో విజయ్, అనూష తెలియక చేసిన చిన్న పొరపాటు ఆనందంగా సాగిపోవాల్సిన వారి జీవితాన్ని ఎలా బాధించిందో ఈ కథలో చూద్దాం. కానీ కథలోకి వెళ్లే ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేసి telugunightmares ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఒక పిశాచిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. ఇక కథ మొదలు పెడితే, నా పేరు విజయ్, నా భార్య పేరు అనూష. మేము హైదరాబాద్లో మెహదీపట్నంలో ఒక త్రీ ఫ్లోర్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం. కారిడార్ నుంచి పైకొచ్చాక మొదటి ఫ్లోర్లో లెఫ్ట్ తీసుకుంటే మా ఫ్లాట్. మా ఇంటి బాల్కనీకి ఎదురుగా కాస్త అటవీ ప్రాంతం ఉంటుంది. దీన్ని రిజర్వ్డ్ ఫారెస్ట్ అంటారు. ఉదయాన్నే లేచి ఈ బాల్కనీలో కూర్చొని కాఫీ తాగుతూ ఆ అటవీ ప్రాంతాన్ని చూస్తుంటే మనసుకి చాలా మంచి ఫీల్ వచ్చేది. రెండు వేల పదిహేడు మేలో నాకు అనూషకి పెళ్ళయింది. కానీ ఫ్యామిలీలోని కొన్ని అత్యవసర కారణాల వల్ల ఆగస్టు వరకు మేము హనీమూన్ వెళ్ళలేకపోయాం. బేసిక్గా అనూషకి నాకు బీచ్లంటే చాలా ఇష్టం కాబట్టి హనీమూన్కి గోవాకి వెళ్దాం అనుకున్నాం. అనుకున్నట్లే గోవాలో బాగా బీచ్లో ఒక రిసార్ట్లో స్టే చేసాం. ఫస్ట్ టూ డేస్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా బీచ్లోనే ఉండి చాలా ఎంజాయ్ చేసాం. కలిసి పారాసైలింగ్ చేసాం, డాల్ఫిన్స్ చూసాం, జెట్ స్కైయింగ్, స్కూబా డైవింగ్ ఇలా చాలా యాక్టివిటీస్ చేసాం. నాకు బీచ్ దగ్గర షెల్స్, I mean గవ్వలు కలెక్ట్ చేయడం అంటే చాలా ఇష్టం. ఈవెన్ అనూషాకి కూడా ఇష్టమని నాకు ఆ ఈవినింగే అర్థమైంది. మీరు కూడా ఎప్పుడైనా ఈ పని చేసుంటే కామెంట్ చేయండి. అలా ఎంజాయ్ చేసి డిన్నర్ కూడా బయట చేసేసి హోటల్ రూమ్కి వచ్చాం. మాది సీ ఫేసింగ్ రూమ్ కాబట్టి మా రూమ్ బాల్కనీ సముద్రాన్ని ఫేస్ చేస్తూ ఉంటుంది. ఇద్దరం అక్కడ కూర్చొని టీ తాగుతూ చల్లని సముద్ర గాలిని ఆస్వాదిస్తూ చేసిన యాక్టివిటీస్ గురించి చాలాసేపు మాట్లాడుకున్నాం. అనూషాని ఎప్పుడూ అంత సంతోషంగా నేను చూడలేదు.
నిజం చెప్పండి, పారాసైలింగ్, స్కూబా డైవింగ్ చేస్తున్నప్పుడు మీకు కొంచెం భయం వేసింది కదా? మీ ఫేస్లో నేను భయాన్ని గమనించానులే.
భయమా నాకా? జస్ట్ నీకేమవుద్దా నీ సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నానంతే అని కవర్ చేశాను. కానీ నిజంగా నాకంత ఎత్తులో ప్రాణాలతో కిందకు దిగితే చాలురా బాబు అనిపించింది. మొత్తానికి నాకంటే అనూషకే ఇలాంటి విషయాల్లో ధైర్యం ఎక్కువ అనిపించింది. కాసేపు అలా బాల్కనీలో మాట్లాడుకున్నాక పడుకునే ముందు స్నానం చేద్దామని నేను లోపలికి వచ్చాను. నేను స్నానం చేసి తిరిగి వచ్చేసరికి అనూష అదే బాల్కనీలో కదలకుండా నేను వెళ్ళినప్పుడు ఏ పొజిషన్లో అయితే ఉందో అదే పొజిషన్లో కూర్చొని ఉంది. ఒక వన్ మినిట్ పాటు నేను రూమ్లోంచి తనని గమనించా. ఆ వన్ మినిట్ తను అస్సలు కదలలేదు. చెప్పాలంటే ఏదో ఫోటోలో ఉండి స్ట్రక్ అయిపోయినట్లు అలా సముద్రం వైపు చూస్తూ ఉండింది. నేను రెండు మూడు సార్లు తనని పిలిచినా వెనక్కి తిరగలేదు. నేను దగ్గరికి వెళ్ళి చూస్తే తన చేతిలోని టీ కూడా అలానే ఉన్నాయి. భుజం పైన చేయి వేస్తే ఉన్నట్లుండి భయపడి టీ కూడా పైన పోసుకుంది. ఏం జరిగిందను, ఎందుకలా భయపడుతున్నావు? దానికి తను
అది నన్ను చూసి నవ్వుతుందండి. నన్ను దాని దగ్గరికి రమ్మని పిలుస్తుంది.
అని భయపడుతూ ఏడుస్తూ బీచ్లో ఒక ప్రదేశాన్ని చూయించింది. ఏది రమ్మంటుంది, అసలు అక్కడ ఏమీ లేదు చూడు అని తనకి ధైర్యం చెప్తుంటే
లేదండి, ఆ కొబ్బరి తోపుల్లో నుంచి అది నా వైపు వెకిలిగా చూస్తుంది. అది అంత దూరం నుంచి మాట్లాడుతున్నా నా చెవిలో మాట్లాడుతున్నట్లు అనిపించింది. మిమ్మల్ని పిలుద్దామనుకున్నా నా నోట్లో నుంచి మాట రాలేదు.
అని చెప్పింది. తను అలా చాలా భయపడేసరికి బాల్కనీ డోర్ క్లోజ్ చేసి లోపలికి వెళ్ళి పడుకున్నాం. నాకు తెలిసిన అనూష చాలా బ్రేవ్ గర్ల్. ఎప్పుడూ భయపడని తను ఎందుకిలా భయపడిందా అని ఆలోచిస్తూ ఆ రోజు రాత్రి నాకు నిద్ర కూడా పట్టలేదు. ఆ ఇన్సిడెంట్ వల్ల మా ట్రిప్ని కూడా రెండు రోజులు ముందే ముగించేసి మరుసటి రోజే హైదరాబాద్కి వచ్చేసాం. ఇంటికి వచ్చాక ఆ స్కేరీ ఇన్సిడెంట్ నుంచి బయటపడ్డామనుకున్నాను. కానీ అది జస్ట్ ప్రారంభం మాత్రమే అని నేను అప్పుడు గ్రహించలేదు. నాకు అప్పట్లో యుఎస్ ప్రాజెక్ట్ ఉండటం వల్ల ఆల్మోస్ట్ రెగ్యులర్గా నైట్ షిఫ్ట్స్ ఉండేవి. పాపం తను రాత్రుళ్ళు ఒంటరిగా ఇంట్లో ఉండేది. నేను ఇంటికి తిరిగి వచ్చేసరికి కనీసం ఉదయం నాలుగయ్యేది. తనకి తోడుగా ఉండడానికి అమ్మనైనా పిలుద్దామనుకున్నా. కానీ మీకు తెలిసిందేగా, భార్యలు ఒంటరిగా దెయ్యాలతో అన్నా ఉంటారు కానీ అత్తలతో మాత్రం ఉండటం ఒప్పుకోరు. నేను అలా ఉదయం నాలుగు ఐదుకి ఇంటికి తిరిగి వచ్చేసరికి ప్రతిసారి ఇంట్లో ఎవరో ఉన్నారని భయపడుతూ చెప్పేది. ఆ భయం పోవటానికి పూజలు చేసి రోజూ పురాణాలు చదవటం అలవాటు చేసుకుంది. కానీ పూజలు చేస్తున్నప్పుడు కూడా తలుపు దగ్గర నుంచి నిల్చొని ఎవరో తనని కొరకొర చూస్తున్నారని చెప్పేది. అంతేకాకుండా కాషాయ దుస్తులు ఇంకా అంగవస్త్రం ధరించిన ఎనిమిది అడుగుల బలమైన బ్రాహ్మణుడు కూడా తనకి అప్పుడప్పుడు కనిపిస్తుంటాడని చెప్పేది. బాల్కనీ డోర్ మాత్రం ఎప్పుడూ తెరవనిచ్చేది కాదు. ఈవెన్ మార్నింగ్స్ కూడా తెరవటానికి ఒప్పుకునేది కాదు. అది అను ఎప్పుడు బాల్కనీలోకి వెళ్ళినా రమ్మని పిలుస్తుందని, రోజు రోజుకి మా ఇంటికి దగ్గరికి వస్తుందని చెప్పేది.
కానీ నేను మూడు సంవత్సరాలుగా అదే ఇంట్లో ఉంటున్నాను. అందుకని నేను తన మాటల్ని పెద్దగా పట్టించుకోలేదు. మేబీ తను ఒక్కటే ఒంటరిగా ఉండటం వల్ల తనకిలా అనిపిస్తుందని మూడ్ మారటానికి సినిమాలు కానీ జబర్దస్త్ లాంటి కామెడీ షోస్ కానీ చూడమని తనకు చెప్పాను. మా ఇంటి ఓనర్ చాలా మంచి అతను. అనూష ఒంటరిగా ఇలా భయపడుతుందని చెప్తే అనూషకి తోడుగా తన భార్యని పంపేవారు. కానీ ఆమె మా ఇంట్లో అనూషకి తోడుగా పడుకున్న మూడవ రాత్రే లో బీపీ అయ్యి చాలా సీరియస్ అయ్యింది. విషయం తెలిసి నేను హాస్పిటల్కి వెళ్ళి మా ఓనర్ని పలకరించి ఇంటికి వెళ్తే అను ఆమె అలా అవ్వటానికి కారణం కూడా అదే అని చెప్పింది. ఆమె తెలియక నిద్రపోయే ముందు బాల్కనీ డోర్ ఓపెన్ చేసి క్లోజ్ చేయటం మర్చిపోయిందని, అందుకే ఇలా జరిగిందని చెప్పింది. నాకు మాత్రం అను మానసిక పరిస్థితిపై ఆందోళన స్టార్ట్ అయింది. ఎందుకు తను ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందో నాకు అర్థమయ్యేది కాదు. అలా అనుని గమనించాక కొన్ని రోజులు నేను ఆఫీసులో పర్మిషన్ అడిగి నైట్ షిఫ్ట్స్ ఆపేసి ఎర్లీగా ఇంటికి వచ్చేవాడిని. బట్ ఒకరోజు మాత్రం నాకు చాలా లేట్ అయ్యింది. నేను ఆఫీసులో ఉంటే సరిగ్గా రాత్రి మూడున్నరకి అను ఏడుస్తూ నాకు కాల్ చేసింది. తన గొంతు విని తనకి ఏమైందా అని ఆందోళనతో ఇంటికి వెళ్ళేసరికి తను భయపడుతూ ఇంట్లో అన్ని లైట్స్ ఆన్ చేసి దేవుళ్ల పేర్లు చెప్పుకుంటూ పూజ రూంలో కూర్చొని ఉంది. ఏం జరిగిందను, ఎందుకలా భయపడుతున్నావు అని అడిగితే,
రాత్రి నేను నిద్రపోతున్నప్పుడు ఎవరో డోర్ కొట్టినట్టు వినిపించిందండి.
నేనెప్పుడూ డోర్ కొట్టను, ఎందుకంటే నా దగ్గర ఎక్స్ట్రా కీ ఉంటుంది
బహుశా మీరు కీ మర్చిపోయారని అందుకే నాక్ చేశారనుకుని తలుపు తీశాను. కానీ తలుపు తెరిచి చూశాక నాకెవరూ కనిపించలేదండి. తిరిగి తలుపు వేసుకునేలోగా నాకు అడవిలోంచి ఏవో మాటలు వినిపించాయి. ఎవరో నన్ను అక్కడి నుంచి పిలుస్తున్నట్లు అనిపించిందండి. అలా కారిడార్ దగ్గరికి వెళ్ళి మెట్లు దిగి ఇంటి నుంచి బయటికి వెళ్ళబోతుంటే ఎవరో నన్ను గట్టిగా వెనక్కి లాగినట్లు అనిపించిందండి. వెంటనే ఇంట్లోకి వచ్చి ఇలా లైట్స్ ఆన్ చేసుకుని దేవుడి పాటలు చెప్పుకుంటూ ఏడ్చుకుంటూ ఉన్నాను.
అని చెప్పింది. నిజానికి తన మాటలు నేను నమ్మకపోయినా అంత భయపడుతున్న అనుని చూసి, ఏం కాదులే అను, నేనొచ్చేసాగా, వారం రోజుల్లో ఇల్లు కూడా మారిపోదాంలే అని తనని ఓదార్చాను. తన కండిషన్ చూసి జాలి వేసి ఆఫీస్కి వన్ వీక్ లీవ్ పెట్టేసి ఇంట్లోనే తనతో ఉండేవాణ్ణి. ఆన్లైన్లో రెంట్కి వేరే ఇల్లు కూడా వెతుకుతూ ఉండేవాణ్ణి. అనుని ప్రతిరోజు షాపింగ్కి సినిమాలకి తీసుకెళ్లేవాణ్ణి. అలా వారం రోజులు బాగానే ఉండింది. ఇక అనుకి బాగైపోయిందిలే అనుకునేసరికి ఒకరోజు రాత్రి మళ్ళీ అను నన్ను నిద్రలేపి, అది బాల్కనీలోకి వచ్చేసిందండి అని వణుకుతూ భయపడుతూ చెప్పింది. ఆ క్షణం అను మాటలు విని నాకు చాలా కోపం వచ్చింది. ఏమొచ్చిందను, నీకేమైనా పిచ్చి పట్టిందా? గోవాకి పోయొచ్చినప్పటి నుంచి ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నాతో రా బాల్కనీకి, అక్కడేముందో చూద్దాం అని తనకి చెప్పి బాల్కనీ డోర్ దగ్గరికి తీసుకెళ్లి డోర్ ఓపెన్ చేసి నేను బాల్కనీలోకి వెళ్ళాను. ఆ బాల్కనీలో ఏమీ లేదు అనుకునేసరికి నా గుండె జల్లుమనేలా బాల్కనీలో ఒక మూలన పైనుంచి కిందకు తలక్రిందులుగా వేలాడుతూ ఒక వికృత రూపం నాకు కనిపించింది.
అది ఆడా మగా కాదు కదా, అది అసలు మానవ రూపమే కాదు. దానికి ముఖం నిండా కళ్ళే ఉన్నాయి. దానిని చూస్తుంటే నాకు గుండె వేగం తగ్గిపోతూ ఉండింది. శ్వాస తీసుకోవటానికి కూడా చాలా కష్టంగా ఉండింది. చెప్పాలంటే నాలోని ఆత్మని ఏదో పీల్చేసుకుంటున్నట్లు అనిపించింది. నేను అలా దాన్ని చూస్తున్న విషయం మాత్రం డోర్ ఇవతల ఉన్న అనూషకి తెలియదు. అనూష లోపల నుంచి
ఏమండి, నేను చెప్పింది నిజమే కదా? అది అక్కడే ఉంది కదూ?
అని అడిగింది. నేను షాక్ అయిపోయి దాన్ని అలా చూస్తూ ఇక్కడేం లేదు అను అని నిదానంగా వెనక్కి నడుచుకుంటూ వెళ్ళి బాల్కనీ డోర్ క్లోజ్ చేసేశాను. అది నేను వెనక్కి నడుస్తున్నప్పుడు ఒక రకమైన శబ్దం చేస్తూ వెకిలిగా నా వైపు నవ్వుతున్నట్లు చూసింది. నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని అది నాకు చెప్పినట్లు అనిపించింది. అలా బాల్కనీ డోర్ క్లోజ్ చేసి నేను అను పూజ రూంలోకి వచ్చేసాం. నేను అనుకి సమాధానం ఇచ్చే పరిస్థితిలో లేను. పూజ రూంలోకి వచ్చిన వెంటనే అను వాళ్ళ నాన్నకు కాల్ చేసి జరిగిందంతా చెప్పాను. ఆయన విజయవాడలో ఉంటారు. విన్నాక ఆయన నా మాటలు నమ్మరు అనుకున్నాను. కానీ ఆయన వెంటనే
ఇంత జరుగుతుంటే నాకెందుకు చెప్పలేదు బాబు? నాకు ముందే చెప్పుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు కదా. నేనిప్పుడు హైదరాబాద్ బయలుదేరి వస్తున్నాను. నువ్వు అను నేనొచ్చేదాకా పూజ రూంలోనే ఉండండి.
అని చెప్పాడు. అలా చెప్పిన నాలుగు గంటల్లో ఆయన ఇంటికి తనతో పాటు ఎవరో సైకిక్ని తీసుకొచ్చాడు. ఆయన ఒక మంత్రసిద్ధి అని చెప్పాడు. ఆయన ఆ బాల్కనీ గమనించాక
మీరు గోవాలో అసలు ఇదంతా ప్రారంభం కావటానికి ముందేం చేశారు?
అని అడిగాడు. నేను మేం గోవాలో చేసిన ప్రతి యాక్టివిటీ చెప్పాం
మీరు ఆ ఈవినింగ్ బీచ్లో గవ్వలు కలెక్ట్ చేశానన్నారు కదా, అవి నాకు తీసుకొచ్చి చూపించండి.
అని అడిగాడు. నేను రూమ్లోకి వెళ్ళి ట్రాలీలో నుంచి ఆ గవ్వలు తీసుకొచ్చి ఆయన ముందు పోశాను. అప్పుడే నేను కూడా ఆ గవ్వల్లో ఒక దాంట్లో ఏదో కాయిన్ ఉండటం గమనించాను. ఆయన ఆ షెల్ పగలకొట్టి లోపల కాయిన్ తీసి చూస్తే దానిపైన ఏవో సింబల్స్ ఉన్నాయి. దాన్ని చూసి మామయ్య తెచ్చిన సైకిక్ ఆశ్చర్యపోయాడు. దాన్నొక క్లామ్ షెల్ అంటారని చెప్పాడు. తను డీమోనాలజీ చదివేటప్పుడు దీని గురించి చదివానని తన ఫ్రెండ్కి కాల్ చేసి ఆ ఫోటో పంపి దాని గురించి కనుక్కున్నాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం పూర్వం గోవా పోర్చుగీస్ ఆధీనంలో ఉన్నప్పుడు అక్కడి విచెస్, I mean మంత్రగత్తెలు వాళ్ళ ఆధీనంలో కొన్ని దుష్టశక్తులు ఉంచుకునేవారని, వాటిని ఉపయోగించి వాళ్ళకు కావలసిన పనులు చేసుకునేవాళ్ళని చెప్పాడు. ఒకవేళ వాళ్ళ ఆధీనంలో లేకుండా ఎదురు తిరిగిన ఏదైనా దుష్టశక్తులు ఉంటే వాటిని ఇలా ఒక నాణెంలో బంధించి క్లాంషల్లో పెట్టి సముద్రంలోకి విసిరివేసేవాళ్ళని చెప్పాడు. అనూష జన్మించిన నక్షత్రం గ్రహస్థితుల బట్టి అలాంటి శక్తుల్ని తను సులభంగా గ్రహించగలదని చెప్పాడు. తనకు చిన్నతనంలో కూడా ఇలాంటి అనుభవం ఒకసారి జరిగిందని చెప్పాడు. అనూష ఆ సాయంత్రం గోవా బీచ్లో ఈ క్లాంషల్ తాకినప్పుడు ఆ దుష్టశక్తి తనకు అతుక్కుపోయిందని చెప్పాడు. ఆ రోజు రాత్రి బాల్కనీలో అను గమనించింది కూడా దాన్నేనని, మేమక్కడ ఇంకొక రాత్రి ఉన్న పరిస్థితి చాలా దారుణంగా మారేదని చెప్పాడు. కొన్ని విషయాలు మనం చూసినా చూడనట్లు పోవాలని, పిలిచినా వెనక్కి తిరగకూడదని, కానీ అను తనను గమనించిన విషయం తెలిసిన ఆ దుష్టశక్తి అనుతో పాటు గోవా నుండి హైదరాబాద్ వచ్చిందని చెప్పాడు.
అది అనూషాలోకి ప్రవేశించటానికి చాలా ప్రయత్నాలు చేసిందని చెప్పాడు. మరి అను చూసిన కాషాయ వస్త్రాల్లోని ఆకారం గురించి అడిగితే తను చూసిన బ్రాహ్మణుడు ఈ ఇంటి వాస్తుపురుషుడని, మనం గృహప్రవేశ సమయంలో స్థాపించే గృహరక్షకుడు అని చెప్పాడు. ఆయన ఆ దుష్టశక్తి అనూషకి హాని చేయకుండా అదుపులో ఉంచాడని చెప్పాడు. కానీ ఒకరోజు అమావాస్య కావడంతో దాని శక్తి పరాకాష్ఠకి చేరిందని, ఆ రోజు అనూష మెట్లు దిగి ఆ అడవిలోకి వెళ్తుంటే చేయి పట్టుకుని ఆపింది కూడా తనేనని చెప్పాడు. ఇదంతా మాకు చెప్పాక ఆయన ఒక బాటిల్ తీసుకుని ఆ కాయిన్ని దాంట్లో వేసి ఆ బాటిల్ నిండా ఉప్పు పోసి తనతో పాటు తీసుకువెళ్ళాడు. ఆ తరువాత రోజు నుంచి అనుకి అలాంటి అనుభవం మళ్ళీ ఎదురు కాలేదు. కానీ ఆ రోజు రాత్రి బాల్కనీలో ఆ వికృత రూపాన్ని చూసిన భయం నాకింకా పోక నేను ఎప్పుడు బాల్కనీ డోర్ ఓపెన్ చేసేవాణ్ణి కాదు. తర్వాత సరిగ్గా నాలుగు రోజులకి కూకట్పల్లిలో ఒక గేటెడ్ కమ్యూనిటీలోకి మారిపోయాం. కానీ ఇప్పటికి కూడా రాత్రిపూట బాల్కనీ డోర్ ఓపెన్ చేయాలంటే నాకు తెలియని భయం ఏదో నన్ను ఆపుతుంటుంది. నన్నిప్పటికీ ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంటుంది. ఆ అమావాస్య రాత్రి ఒకవేళ ఆ వాస్తుపురుషుడు అనుషని ఆపకపోయింటే తనకి ఏం జరిగేదో. ఈ స్టోరీ ద్వారా మనం ఒక విషయం గ్రహించొచ్చు. కొన్ని కొన్నిసార్లు మనం అవతలి వారి మాటలు ఎంత విచిత్రంగా పిచ్చిగా ఉన్నా నమ్మాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మన లైఫ్ పార్ట్నర్, I mean జీవిత భాగస్వామిది. పోతే చాలామంది మీ లైక్స్, కామెంట్స్తో నాకు చెప్పలేనంత బలాన్ని ఇస్తున్నారు. ఒక రియల్ ఇన్సిడెంట్ చుట్టూ ఒక కథని క్రియేట్ చేసి, కథకి సరిపోయే ఇమేజెస్ జనరేట్ చేసి మీకు ఒక మంచి రియలిస్టిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి కనీసం నాకు ఒక కథకి నలభై గంటల సమయం పడుతుంది. నేను క్వాంటిటీ కంటే క్వాలిటీనే నమ్ముతాను. ఏదో అరాకొరగా పది ఫోటోలు పెట్టేసి మీకు కథని చెప్పటం నా ఉద్దేశం కాదు. నిజాయితీగా చెప్పాలంటే అలా నాకంటే మంచి మంచి కథలు చెప్పే ఛానల్స్ తెలుగులో చాలానే ఉన్నాయి. కానీ telugunightmares ఛానల్ ముఖ్య ఉద్దేశం మీకు ప్రత్యక్షంగా ఆ అనుభవాలు పక్క నుండి చూసిన అనుభూతి కలిగించటం. కనుక ఇరవై నిమిషాల స్టోరీని మీకు చెప్పాలంటే మీ పిశాచి బ్రోకి నాలుగు నుండి ఐదు రోజుల సమయం పడుతుంది. ఒకవేళ మీకు ఈ మధ్యలో ఎనిమిది నుండి పది నిమిషాల మధ్యలో ఏదైనా షార్ట్ క్రీపీ హారర్ స్టోరీ ఎక్స్ట్రాగా కావాలంటే కామెంట్ చేయండి. ప్రతి వారం ఒక షార్ట్ క్రీపీ హారర్ స్టోరీ, ఒక ఫుల్ లెంత్ కథని మీ ముందుకి తేటానికి నేను ప్రయత్నిస్తాను. ఈ ప్రయాణంలో మీరు నా వెంట ఉండటం నా అదృష్టం. ఒకవేళ మీకు ఈ కంటెంట్ నచ్చుంటే, నిజంగా వర్త్ అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ని నిజమైన హారర్ని ఇష్టపడే మీ స్నేహితులకి షేర్ చేయండి. ఒక పిశాచిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. Thank you.